నేను మీ KASHETTY KUMAR మాట్లాడుతున్నాను, తెలంగాణ నుండి. నిన్న రాత్రి జరిగిన క్రికెట్ మ్యాచ్లో మన ఇండియా మహిళా క్రికెట్ జట్టు అద్భుతంగా ఆడింది. మళ్ళా ఫస్ట్ మన తెలుగు బిడ్డనే కడప నుంచి ఒక చిన్న పల్లెటూరు నుండి శ్రీచరణి అనే అమ్మాయి ఇవాళ వరల్డ్ కప్ను మనకు అందించింది. ప్రపంచంలో పుట మహిళా జట్టులందరి నెంబర్ 1 పొజిషన్లో మన మహిళా జట్టు ఉన్నారు. అంతకుముందు కూడా మన తెలుగు బిడ్డనే గెలిపించిండు మన మెనసిది. అప్పుడు పాకిస్తాన్ ఫైనల్లో ఓడించి అదొక రికార్డు జరిచింది. ఈరోజు శ్రీచరణి అనే ఆమె అమ్మాయి అద్భుతంగా ఆడింది. వికెట్ పడగొట్టుడు ఆమెతోనే అయింది. నేను నైట్ క్రికెట్ చూశాను, అది అద్భుతంగా ఆడింది. ఈ రోజు కూడా ఇప్పుడు మొదటి పేజీలలో పేపర్లు ఆమెదే వస్తుంది, చూడండి. ఎందుకంటే మన తెలుగు ప్రజలు అద్భుతంగా ఆడుతుండ్రు. ప్రపంచంలో నంబర్ 1 పొజిషన్లో కూడా ప్రతి ఒక్క దానిలో ఉంటా ఉన్నారు. ఈ రోజు సత్య నాదెల్లా అటువంటి వాళ్ళు అమెరికా పోయి గూగుల్ సిఇఓలు మొత్తం అన్నీ క్రియేట్ చేసుకుంటూ అంత అద్భుతంగా ఉన్నారు. అయినా కూడా క్రికెట్లో కూడా మనోళ్ళు తెలుగు బిడ్డలే ఇద్దరు, ఇటు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ అద్భుత పొజిషన్లు ప్రదర్శిస్తూ ఉన్నారు. మీరు మహిళలు ఏం తక్కువ కాదని ఒకసారి ఊహించండి. మీకు కూడా పేపర్లు వస్తుంది, వీడియోలు వస్తే ఒకసారి చూడండి, అది కూడా మహిళలది. జై హింద్, జై శ్రీరామ్. చాలా మంది భారత మాతకు జై అని జెండాలు పట్టుకొని రాత్రి 12 గంటలకు తిరుగుతూ ఉన్నారు. ఎందుకంటే భారతదేశం మీద అభిమానం చూడండి ఒక్కొక్కరిది ఏం జరుగుతుందో. మళ్ళీ నేను మళ్ళీ మాట్లాడతా ఇంకా వేరే వాళ్ళ గురించి. జై హింద్.